దేవుడే సెలవిస్తున్నాడు, ప్రకటించు స్త్రీలు గొప్పవారని. దానికి సాదృశ్యమైన వాక్యం చూద్దామండి. కీర్తనలు 68వ అధ్యాయము 11వ వచనము. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. స్త్రీల గురించి వారి ప్రకటన గురించి గొప్పగా చెప్తున్నాడు కదా, వాక్యం చూసి ఉన్నాం కదా ప్రియులారా. ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు మొట్టమొదటిగా వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ వాగ్దానాలు చూస్తున్నవారు ఖచ్చితంగా ఒక లైక్ అంటే చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన వాగ్దానాలు ఎలాగ అనిపిస్తున్నాయో కామెంట్స్ ద్వారా తెలపండి. మరి 10 మందికైనా ఈ వాగ్దానాన్ని షేర్ చేయగలరని ఆశిస్తున్నాము. షేర్ చేస్తారు కదా, లైక్ చేస్తారు కదా. రండి వాక్యంలోకి వెళదాం. అయితే మొట్టమొదటిగా సాతాను పాపముకు ప్రేరేపించగా అవ్వ ఆకర్షితురాలై లోబడి మొట్టమొదటిగా అవ్వ ఆ పాపాన్ని ప్రకటించింది. ఆ ప్రకటించడం వల్ల ఆదాము ఎప్పటికీ ఎన్నడూను ఆ చెట్టు వైపే కానీ ఆ సర్పము వైపే కానీ చూచినవాడు కాదు. ఎప్పుడే కానీ అలా ప్రభావం చెందేవాడు కాదు. అంతగా ఉన్న ఆదాముకి అవ్వ ప్రకటించగా ఆదాము మారిపోయాడు, ప్రభావం పొందాడు. దేవుడిని ఇచ్చిన ఆజ్ఞను కూడా మర్చిపోయి అవ్వ చెప్పిన ఆ ప్రకటన వలన మారిపోయాడు. అవ్వతో పాటు పాపము చేసిన వాడుగాను అయ్యాడు. అలాగే ఈ దినములో కూడా మనము ఎలాగ ప్రకటన చేస్తున్నాం మన స్త్రీలైన వారు. ఈ ఇంకొక స్త్రీ ఇక్కడ కనబడుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపపు స్త్రీకి తన రక్షణ గురించి బోధించగా ఆ స్త్రీ ఒక ప్రకటన చేస్తుంది. తన జీవితంకి కావలసిన రక్షణ దేవుడు తెలియజేస్తుండగా ఆమె ఎంతో ప్రభావితురాలైంది, ఎంతగానో శ్రద్ధగా వినింది. అలనాడు అవ్వ వలన లోకానికి పాపం వచ్చింది. నేడు క్రీస్తు యేసు ద్వారా రక్షణ ఈ పాపపు సమరయ స్త్రీ ద్వారా వచ్చింది. ఈ సమరయ స్త్రీ రక్షణ గురించి తెలుసుకున్న తర్వాత ఆ ఊరి జనానికి వెళ్ళి ఒక్కసారిగా ప్రకటించగా ఆ ఊరి జనాంగం అంతా ప్రభావం చెందారు. ఆ ఊరి జనాంగం అంతా ఎంతోమంది విశ్వసించారని వాక్యం సెలవిస్తుంది, ప్రకటిస్తుంది. ఈయన మెస్సయ్య కాదా? ఈయన రక్షకుడు కాదా? నా గురించి మొత్తం చెప్పిన ఈయన నిజమైన మెస్సయ్య రక్షకుడని ఎంతగానో ప్రభావితం చేసింది. ఆమె ఒక ప్రకటన చేయడం వల్ల ఆ ఊరు జనాంగంతా ఎంతో ప్రభావము చెంది ఉన్నారు. వారు ఎంతగానో ఆ క్షణమే అక్కడే విశ్వాసించినట్లు చూస్తున్నాం. మరొకరు ఇక్కడ కనబడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందిన తర్వాత, పునరుత్థానం అయిన తర్వాత, పునరుత్థానం గురించిన మొట్టమొదటి ప్రకటన యేసుక్రీస్తు వారు ఆ స్త్రీలకు తెలియజేయగా, ఆ స్త్రీలు వెళ్ళి ప్రకటించగా ఎంతగానో ప్రభావం చెందారు. తన శిష్యులు ఎంతగానో తెలుసుకున్నవారుగా చూస్తున్నాం. దేవుడు మొట్టమొదటిగా వారికే దర్శించాడు, వారితోనే మాట్లాడారు. ఆయన పునరుత్థానము ఆ స్త్రీల ద్వారానే తెలిసబడింది. ఆ శిష్యులు ఆ ఒక్కసారిగా ఆ శిష్యులకి చెప్పగా విభ్రాంతి చెందారు. ఆ శిష్యులు నమ్మలేకపోయారు. ఎంతగానంటే అంతగా ప్రభావితం చేసింది ఆమె ప్రకటించడం వల్ల. శిష్యులే ఆశ్చర్యపోయారు. అంతగానో ఆ స్త్రీలు ప్రకటించారు. ఆ ప్రకటన వలన ఆ పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారు గురించిన పునరుత్థానము ఆ స్త్రీల ద్వారా శిష్యులకి ఎంతగానో ప్రకటించబడ్డారు. వాళ్ళు ఆ స్త్రీలు ప్రకటించడం వలన ప్రకటిస్తుండగా విభ్రాంతి చెందారు. నిజానికి దేవుడు ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు కదా ఆ స్త్రీలకు. అలాగే ఇంకొక స్త్రీ ఇక్కడ కనబడుతుంది, ఎస్తేరు. తను ప్రకటించడానికి ఎంతో ఉపవాసముతో ప్రార్థన చేస్తూ, సిద్ధపడుతూ, దేవుని దగ్గర బోధ నేర్చుకుంటూ, తను ధైర్యము తెచ్చుకుంటూ, దేవునికి దగ్గర నేర్చుకొని, దేవుని మాటల చేత భయభక్తులు కలిగినదయి, దేవునికి విధేయత చూపుతూ, ప్రార్థన చేస్తూ, తన ప్రజల కొరకు బోధించడానికి మొట్టమొదటిగా సిద్ధపడిన స్త్రీగా, తన ప్రజలను ప్రాణాలను రక్షించడానికి దేవుని సహాయం కోరుతున్న స్త్రీ, తాను ప్రకటించడానికి ఎంతో జ్ఞానం అవసరము కాబట్టి దేవుని ఎదుట నేర్చుకొని రాజు యొద్ద ధైర్యముగా ప్రకటించింది. తాను ధైర్యముగా రాజు యొద్ద వెళ్ళి ప్రకటించినప్పుడు, మాట్లాడినప్పుడు, రాజు ఎంతో కఠినమైన స్థానంలో ఉన్నప్పటికీ రాజు హృదయం కదిలింపబడింది. అక్కడ ఆమె వారు చూసి ఎంతగానో ఆశ్చర్యపోయాడు, ఎంతగానో విభ్రాంతి చెందాడు. ఆమె ఎడల దయ చూపిన వాడుగా చూస్తున్నాము. ఆమె ప్రకటనకు లోబడిన వాడుగా ఉన్నాడు. ఆమె ప్రకటించగా రాజు సైతము మారిపోయిన వాడుగా చూస్తున్నాము. ఈనాడు కూడా అలాంటి ఆ రాజు మారిన వెంటనే ఆ స్త్రీ తన అనేకమైన ఆమె ప్రకటనల ద్వారా తనకు జనానికి కలిగిన మరణపు శాసనమును కొట్టివేయగలిగింది. ఆ స్త్రీ యొక్క ప్రకటన తన జనానికి వచ్చిన మరణపు శాసనమును కొట్టివేసినంతగా ఆమె ప్రకటన ప్రభావితం చేసింది. కాబట్టి ఈనాడు స్త్రీలు మనము అవ్వ వంటి ప్రకటన చేస్తున్నామా, లేకపోతే ఎస్తేరు వంటి ప్రకటన చేస్తున్నామా, సమరయ స్త్రీ వంటి ప్రకటనలు చేస్తున్నామా అనేది మన అంశానికి చెందినది. రండి, వాక్యానుసారంగా ప్రార్థన చేసుకుందాం. రండి, ప్రార్థిద్దామండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. రండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడైన దేవా, శక్తిమంతుడైన దేవా, నీకే వెళ్ళలేని స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినమున నాయన, మొట్టమొదటిగా అవ్వ ప్రకటించగా ఆదాము ప్రభావితం చెందాడు. దాని ద్వారా పాపము చేసి లోకానికి వారిద్దరూ పాపము తెచ్చడానికి కారణమయ్యారు. అవ్వ ఒక ప్రకటన వల్ల లోకములకు పాపం వచ్చింది. అలాగే సమరయ స్త్రీకి దేవా యేసుక్రీస్తు వారు ఒక బోధ ద్వారా యేసుక్రీస్తు రక్షకుడని ఎరిగిన సమరయ స్త్రీగాను, ఈయనే మెస్సయ్య కదని గట్టిగా ఆమె విశ్వసించి ప్రకటించినప్పుడు ఆ ఊరి జనాలంతా విశ్వసించి అనేకులు నాయన నీ అందు మారు మనసు పొందిన వారుగాను విశ్వసించిన వారుగా చూస్తున్నాం, ప్రభావితం చేసింది. అయ్యా, నేటి దినాలలో మా యవ్వన స్త్రీలు యవ్వన కాలమందు నాయన మా స్త్రీలు మా సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ మందిరానికి వెళుతున్నారు, నీ వాక్యము ధ్యానిస్తున్నారు అయ్యా. అయినప్పటికీ కొంతమంది స్త్రీలు నాయన తాము బోధించవలసినది ఏమో గుర్తెరగక ఉన్నారేమో నాయన, జ్ఞాపకం చేసుకో నాయన. ఎస్తేరు స్త్రీ ఎలాగైతే ఏమి బోధించాలో, ఏమిటి ఎలాగ రాజు ఎదుకు వెళ్ళి మాట్లాడాలో దేవుని నీ ఎదుట మొరపెట్టినట్లు ప్రభువ మా సహోదరులు మా స్త్రీలు కూడా నేటి దినంలో నీ పాద సన్నిధిలో గడిపేవారుగాను, అనేకమైన మనుషులు మారు మనసు లేక అనేకమైన స్త్రీలు నాయన చూస్తున్నప్పుడు తమ బంధువులే కావచ్చు, తమ స్నేహితులు కావచ్చు, వారి పట్ల ప్రేమ కలిగిన స్త్రీలుగా ఉంటూ దేవుని ప్రేమను ప్రకటించే స్త్రీలుగాను, అలనాడు ఎలాగైతే ఆ సమరయ స్త్రీ క్రీస్తు యేసు రక్షణ గురించి ప్రకటించిందో, నేడు కూడా మా యవ్వన స్త్రీలు అయా ప్రతి ఒక్కరూ తమ బంధువులకి కావచ్చు, తమ స్నేహితులకు కావచ్చు, తన ఇరుగు పొరుగు వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి స్త్రీలు నీ రక్షణ గురించి బోధించడానికి, ప్రకటించడానికి అయా వారు బోధించినప్పుడు ప్రకటించినప్పుడు రాజు సైతం కదిలించబడ్డాడు. అలాగే మా యవ్వన స్త్రీలు కూడా బోధిస్తున్నప్పుడు అనేకమైన మనుషులు నాయన నీ వైపు మళ్ళా వారుగా ఉంటారు. నరకమానికి వెళ్ళకుండానట్లు నిత్య రాజ్యానికి వారసులుగా చేయగలిగిన సామర్థ్యులు ఈ స్త్రీలు అని చూస్తున్నాం నాయన. మా సహోదరులకు అటువంటి జ్ఞానముతో నింపండి, కృప చూపండి, సహాయం చేయండి. మా స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి.
అయా, వారు ప్రార్థనలో బలహీనతలో పడకుండునట్లు, అపవాది మాకు స్త్రీలను ప్రభావితం, అలనాడు అవ్వను ప్రభావితం చేసినప్పుడు ఎలాగైతే అవ్వ మోసపోయి ప్రభావితం చెందిందో అలాగ ఉండుకోకుండానట్లు, అయా, సమరయ స్త్రీ నీ బోధయందు లక్ష్యముంచి శ్రద్ధగా విని నీ రక్షణ గురించి ఎలాగ బోధించగలిగిందో అలాగ బోధించడానికి మా స్త్రీలందరినీ జ్ఞాపకం చేసుకో. మా సహోదరులందరికీ కావాల్సిన విశ్వాసాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి. నీ జ్ఞానముతో, సంపూర్ణమైన జ్ఞానముతో మా సహోదరులను నింపమని నీ పాదసన్నిధిలో మొరపెడుతున్నాం నాయన. కృప చూపండి, సహాయం చేయండి దేవా. మా యవ్వన స్త్రీలను, మరి మా స్త్రీలు కుటుంబాలను వారు చక్కగా కట్టుకొనడానికి, వారు భర్తలను మార్చగలిగిన సామర్థ్యము వారు చేసే ఒక ప్రకటనల ద్వారా తమ భర్తలను మార్చుకోగలరు. ఎలాగనగా అలనాడు అవ్వ ఆదామును మార్చినట్లు నేటి స్త్రీలు కూడా క్రీస్తు యేసు రక్షణ నిమిత్తము రక్షణ లేని భర్తలకి బోధించినప్పుడు వారు ఖచ్చితంగా వాళ్ళు ప్రభావితం చెందుతారు. కాబట్టి వారు మౌనముగా ఉండుకోకుండానట్లు, అయ్యా, నీ రక్షణను వారు భర్తలకి బోధించేవారుగా ఉండడానికి కృప చూపండి దేవా, సహాయం చేయండి. అలాగే తమ అత్తవారికి కానీ తన బంధువులకు కానీ మరి అనేకమైన ఎవరైతే స్త్రీల పట్ల శత్రుత్వం పెంచుకోకుండానట్లు ప్రేమ బోధను వారు బోధించినప్పుడు వారు ఎంతో ప్రభావితం చెంది అందరూ మారు మనసు పొందుతారు. అలనాడు సమరయ స్త్రీ బోధించగా అనేకులు అక్కడే విశ్వసించినట్లు చూస్తున్నాం క్రీస్తు ఎదుట. అలాగ ఉండడానికి మా స్త్రీలందరూ జ్ఞాపకం చేసుకోమని ప్రభువైన యేసు నామం పెట్టి, ప్రభువైన యేసు క్రీస్తు నామం పెట్టి చిన్న ప్రార్థన అడిగి వేడి పొంది ఉంటున్నాం ప్రభు తండ్రి, ఆమేన్. మన వాగ్దానాలు చూసినారు, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 మందికైనా షేర్ చేయండి. దేవుడు ఈ దినం మిమ్మల్ని కాచి కాపాడు.